అందరికీ నమస్కారం. ఈరోజు చూడబోతున్నాము సాబుదానా కిచడి. అంటే ఏకాదశి రోజుల్లో ఎక్కువ మంది మహారాష్ట్రలో అయితే ఉపవాసానికి సాబుదానా కిచడి తింటారనమాట. ఆ సాబుదానా కిచడి ఏ విధంగా చేస్తారో అని చెప్పబోతున్నాం. ముందుగా పొయ్యి వెలిగించుకొని దానిపైన ఒక బాణలు పెట్టుకొని దాంట్లో నూనె కాగిన తర్వాత పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకొని దాన్ని పెట్టుకొని ఆ పేస్టు, జీలకర్ర, కరివేపాకు వేసి ఈ సాబుదానా, ఉడికించిన సాబుదానా,
ఉడికించిన కాదు, నానబెట్టిన.
నానబెట్టిన సాబుదానా ఈ విధంగా బాండీలో వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి మంచిగా. ఈ విధంగా మళ్ళీ ఆలు ముక్కలు కూడా, ఉడకబెట్టిన ఆలుగడ్డలు తోలు తీసేసి ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకొని దానిపైన పల్లీ పౌడర్ కూడా, వేయించిన పల్లీలు పౌడర్ చేసుకొని పల్లీ పౌడరు వేసి ఇదంతా కూడా సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఈ విధంగా మొత్తం కూడా సమపాలలో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత 5-10 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసుకొని వడ్డించుకోవచ్చు. Thank you. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.